నమస్తే. దేశవ్యాప్తంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో గతం వరకు మనం విన్నాం ఏమని, అవినీతి జరుగుతున్నాం, దోపిడీ జరుగుతున్నాం, స్వామివారి పేరు చెప్పుకుని చాలా అంటే చాలా అరాచకాలు చేశారని వార్తల్లో విన్నాం, మనం అన్ని చూసుకున్నాం. కానీ నిన్నటి నుంచి ఒక వార్త హైలైట్ అవుతుంది. ఏంటది?
అతి పవిత్రమైనటువంటి తిరుపతి లడ్డూని కూడా గత ప్రభుత్వం, మరి అసలు అది ఏ ప్రభుత్వం ఉన్నా కానీ అంత నీచమైనటువంటి పనులు చేయడం అనేది అర్థం కాని పరిస్థితి ఉన్నది.
లడ్డూలో మ్యాక్సిమం అక్కడ తిరుమల ఎలా ఉంటుందంటే చాలా నియమ నిష్ట ధర్మబద్ధంగా కరెక్ట్గా అసలు వాళ్ళు అరే ఇలాంటి మనుషులు మనం ఇక్కడ చూడగలం అలా ఉంటారు అక్కడ.
టోటల్ వరల్డ్ వైడ్గానే తిరుపతి దేవస్థానం అంటే ఒక ప్రఖ్యాతిగాంచినటువంటి ఒక ప్రత్యేక దేవాలయంలో మరి లడ్డూని అంతా కూడా అసలు
అక్కడ లడ్డూ తయారీకి ఉపయోగించే నెయ్యిలో జంతువుల యొక్క నూనెను ఉపయోగించారు. చేపల నూనె, గొడ్డు మాంసం నూనె, కొవ్వు, అదే ఆ నూనె లడ్డూ తయారీకి ఉపయోగించారంటండి.
కొవ్వు
ఇది మేం చెప్పట్లేదండోయ్, ఇది మేం చెప్తున్నాం అనుకుంటున్నారు, మేం చెప్పట్లేదు. స్వయాన ఈయన తెలుసు కదా మీకు, Ramana Deekshitulu.
Ramana Deekshit
ఈయన సంచలనంగా ప్రెస్ మీట్ పెట్టి చాలా విషయాలు చెప్పుకొచ్చారు. లడ్డూల విషయంలోనే కాదు, గత ప్రభుత్వంలో నేను ఎందుకు దిగిపోవాల్సి వచ్చింది, ఏం జరిగింది, ఎందుకు ఇప్పుడు కూటమి ప్రభుత్వం ప్రక్షాళన మొదలెట్టింది అంటే గతం వరకు ఏం జరిగిందో క్లియర్ కట్ గా ఒకసారి ఆయన చెప్పారు. మనం కూడా ఒకసారి ఆయన మాటలు అడిగి సారీ తెలుసుకుందాం మనం కూడా.
ప్రధానార్చకుడిగా, ఆగమ సలహాదారుగా మా పెద్దలు చూపిన త్రోవలో నేను నడుస్తూ స్వామివారికి
ఈయన గతంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో అర్చకుడిగా పనిచేసిన సమయంలో ప్రధాన అర్చకుడిగా ఈయన మీద కక్ష కట్టారు లాస్ట్ ప్రభుత్వం.
వ్యతిరేకించినట్టు ఇదంతా తెలిసిపోయి మరి విషయాలు ప్రశ్నించారు.
ప్రశ్నించాడు ఆయన, అక్కడ చాలా అవినీతి జరుగుతుందండి ఇలా చేయదని ప్రశ్నిస్తా ఈయన్ని చట్టబద్ధంగా వ్యతిరేకంగా ఉద్యోగం నుంచి తొలగించారు. కానీ ఈయన ఎందుకు ప్రశ్నించాడు? ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఏదో తప్పు జరిగింది అక్కడ. ఇప్పుడు చూడండి ఇంకా ఈయన చెప్తున్నాడు చూడండి,
ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆరాధనలు జరగడంలో నేను చాలా ప్రత్యేకమైన శ్రద్ధ వహించి, ఏదైనా అపచారం జరిగినప్పుడు అది అధికారుల దృష్టికి తీసుకెళ్ళి దాన్ని సరిచేయడానికి వాళ్ళకు సరైన సలహాలు ఇచ్చి స్వామివారిని ప్రసన్నం చేసుకోవడం కోసం ఎంతో ప్రయత్నం చేశాను.
వీళ్ళండి వీళ్ళు అబద్ధాలు చెప్పారండి. ఎవరైతే వీడియో చూస్తున్నారో వీళ్ళు అబద్ధాలు చెప్పరు. ఎందుకంటే స్వయంగా నేరుగా దేవుడి దగ్గర ఉండి ఆయన యోగక్షేమాలు కానీ ఇంకా ఇతర ఇతర కానీ దగ్గరుండి చూసిన వ్యక్తులు వీళ్ళు. సో ఇలాంటి వాళ్ళు అవాస్తవాలు చెప్తారని మాత్రం నేనైతే నమ్మను.
అవును,
నేనే నాకు తెలిసి ఎవరు నమ్మడు హిందూ అనేవాడు. కానీ ఎవరైతే ఉన్నారో ఈయన ఏం చెప్తున్నారు, చాలా అంటే చాలా ఇబ్బందులు గురి చేశారు. నెక్స్ట్ ఏమైనా కంప్లైంట్స్ నేను పై అధికారుల వరకు తీసుకెళ్ళి కూడా చెప్పానని ఈయన ఈ వీడియోలో క్లియర్ కట్ గా తెలపడం జరిగింది.
మనకు అన్నం పెట్టే దేవుడికి మనం శుచిగా, శుభ్రంగా, తాజాగా ప్రసాదాలు తయారు చేసి స్వామివారికి నివేదన చేయడం అనేది మనం భక్తులు ఎన్నో జన్మల్లో చేసుకున్న ఆ పుణ్యం. కానీ అందులోనే కల్తీలు జరగడం,
కల్తీలు జరిగాయని నేనే చెప్తాను.
స్వామివారికి సరైన వేళల్లో సరైన పరిమాణాల్లో స్వామివారికి నైవేద్యం కాకపోవడం అనేది
చూడండి, note this point. Clear cut గా ఏం చెప్తారు, మనం అక్కడ పరమ పవిత్రంగా భావించే తినే ప్రసాదంలో అక్కడ అవినీతి జరిగింది, అక్కడ వాళ్ళు అక్రమాలు చేశారు, క్లియర్ కట్ గా తెలుపుతున్నారు.
అని చెప్తా ఉన్నాడు.
ఇప్పుడు రాజకీయం అనేది చేయొచ్చండి, ఎక్కడ వరకు చేయాలి, ఒక లిమిట్. తినే ప్రసాదం దగ్గర కూడా ఇలాంటివి చేశారంటే మళ్ళీ ప్రశ్నించక మాట్లాడక మేము ఏం చేయాలి చెప్పండి? ఎంతసేపు మీరు వాళ్ళని అన్నారు వీళ్ళు అన్నారు, మరి వీళ్ళు చేసే పనులు ఏంటి? మనం వీళ్ళు చేసే పనులే మనం వ్యక్తిగతంగా విమర్శించట్లేదు, ఉన్నదాన్ని జనాలకు చూపిస్తున్నాం.
ఇది చాలా విచారకరమైన విషయం. అందులోనూ ఆగమశాస్త్ర ప్రకారంగా ఆవుకు ఆగమ కార్యక్రమాల్లో ఎంతో విలువైన స్థానం ఉంది. గోక్షీరం గాని ఆవు పాలు
ఆవు మాంసం, ఆవు బీఫ్ ఆయిల్ కూడా ఏదో మిక్స్ చేశారు. యాక్చువల్ గా అక్కడ సి- తిరుమల వెంకటేశ్వర స్వామికి ఉపయోగించే ఒక అభిషేకం చేస్తారు పాలు, పుంగనూరు ఆవు అని, ఆవు పాలతోని ఇప్పటికీ అభిషేకం జరుగుతుంది.
చేశారు.
అలాంటి చోట వీళ్ళు ఇలాంటి కార్యక్రమాలు చేశారంటే ఏమన్నారు అసలు వీళ్ళు, ఏమన్నారు అసలు మీరు చెప్పండి?
దారుణం అసలు, మామూలు విషయం కాదు. ఎవరైనా సరే అది ఇంకో ప్రభుత్వం లేకపోతే ఆ ప్రభుత్వమా ఇది కాదు, కానీ ఇగో ఒక పవిత్రమైనటువంటి దాన్ని పవిత్రంగానే ఉంచాలి, కానీ ఇగో ఇట్లా చేసేటటువంటి పరిస్థితులు చేయకూడదు. అది ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డా లేకపోతే తెలంగాణకు వచ్చిండ్రా లేకపోతే ఇంకో స్టేటా ఇంకో స్టేట్ అనే విషయాన్ని పక్కకు పెడితే సెన్సిటివ్ విషయాలు ఏవైతే ఉన్నాయో అది చర్చి కావచ్చు, మసీదు కావచ్చు, లేకపోతే హిందూ దేవాలయాలనే కావచ్చు, పవిత్రమైన దాన్ని పవిత్రంగానే ఉంచాలి, కానీ ఇగో ఇట్లా ఆగం పట్టించడం మాత్రానికి కరెక్ట్ కాదు.
గుడి కావచ్చు.
స్వామివారికి అభిషేకం జరుగుతుంది. సుప్రభాతంలో ఏకాంత సేవలు, వారికి ఆగమోక్తంగా జరగవలసిన కార్యక్రమాలు, పూజలు, అభిషేకాలు, అలంకారాలు, ఆరగింపులు ఇవన్నీ కూడా శాస్త్రోక్తంగా జరిపే వరకు ఎటువంటి విమర్శలు ఉండవు, భక్తులకు ఎటువంటి బాధ ఉండదు.
ఇదిగోండి, ఇంకా చెప్తున్నాడు ఆయన చాలా. ఓకే, కరెక్ట్.
కాబట్టి ఎవరు వచ్చినా కూడా స్వామివారు మనకందరికీ అధికారి అని, స్వామివారిని తృప్తిపరచడం వల్ల మనమందరం క్షేమంగా ఉంటామనే ఒక నమ్మకంతో, మన సనాతన ధర్మం మీద ఉన్న నమ్మకంతో మనం నడుచుకుంటే అందరూ క్షేమంగా ఉంటాము. ఇందులో ప్రభుత్వము ఈ ప్రభుత్వము ఆ ప్రభుత్వం అనేదో లేకపోతే దీనివల్ల ఎవరు లాభపడతారు ఎవరు నష్టపడతారు అనేది విషయం కాదు. ఇది లౌకికమైన విషయం కాదు,
ఇక్కడ చూడండి, ఈయన ఈ వీడియోలో చెప్తూ ఎంత హృదయకరమైన ఘటనతో జరిగినప్పుడు ఒక మనిషి ఏ విధంగా స్పందించి మాట్లాడతారో ఆ విధంగా ఆయన మాట్లాడటం అనిపించట్లేదు. ఎంత చెయ్యకూడదు అంత చేశారండి. గత ప్రభుత్వాలు కూడా చేసాయి, చేయనట్లేదు, వైసీపీ అనట్లేదు. గతంలో ఉన్న tdp గవర్నమెంట్ అయినా, ముందున్న కాంగ్రెస్ అయినా, ఉమ్మడి రాష్ట్రం జరిగాయి. ఇంతకన్నా ఘోరంగా జరగలేదని నేను చెప్పుకొస్తున్నాను. ఒకటి, ఎప్పుడైతే మనం దేవాలయాలను ధర్మాన్ని కాపాడుతామో, మీరు చూడండి తిరుమల తిరుపతి దేవస్థానం మీద అక్కడ పైన కొండ మీద ఉంటుంది ఏమని, అక్కడ గొల్ల మండపం దగ్గర ధర్మో రక్షిత రక్షిత, ధర్మాన్ని రక్షిస్తే అది మనం రక్షిస్తున్నాను.
అవును, రక్షిస్తుంది.
అలాంటి ధర్మో రక్షిత రక్షిత అని పెట్టిన చోటే సరైన ధర్మం లేదంటే ఏం మాట్లాడాలండి? ఇలా రాజకీయాలు దేవుడి దగ్గర వరకు వెళ్ళిపోయారండి. అసలు ఏమన్నారో చెప్పండి. గతంలో మీకు గుర్తుందా లేదా, వైవి సుబ్బారెడ్డి చైర్మన్ గా ఉండేవాడు టీటీడీకి.
ఓకే,
ఆయన ఇంట్లో హుండీ తీసుకెళ్ళిపోయాడు, పూలు పళ్ళు ఇంటికి తీసుకెళ్ళి ఎక్కించుకునేవాడు. అన్ని అవన్నీ ప్రూఫ్స్ తో బయటకు వచ్చాయి. ఏకాంత సేవ మూడు వందల టికెట్లు రోజు వాళ్ళు అందరూ బ్లాక్ లో అమ్ముకున్నారు. చాలా అవినీతి జరిగింది. ఏమన్నారు అసలు చెప్పండి?
సరే, అవినీతి జరగడం అనేది ఇదంతా విషయం పక్కకు పెడితే, ఇగో ఇది దారుణమైన విషయం అని చెప్తాను. లడ్డుకు సంబంధించిన విషయం. సరే, దేవాలయాల టికెట్లు తక్కువ టికెట్లు ఎక్కువ అమ్ముకున్నారు, లేకపోతే బ్లాక్లు అమ్ముకున్నారు, ఇవన్నీ అంటే సరే అది ఓకే, అది ఎక్కడైనా జరిగేటటువంటి విషయాలే కాబట్టి. కానీ పవిత్రమైనటువంటి ప్రసాదంలో కూడా అది జంతువులకు సంబంధించినటువంటి నూనె కొవ్వును కలపడం అనేది దారుణమైన విషయం. ఎవరున్నా సరే, ఇగో దీని వెనక ఎవరున్నా, మరి పై స్థాయి నాయకులకి తెలిసి జరిగిందా లేకపోతే మధ్యలో చేసిందా, ఏదేమైనా కానీ ఇప్పుడు కేంద్రం కూడా మాట్లాడుతూ ఉంది దీని మీద. ఆల్రెడీ కేంద్ర మంత్రి ఆ, మాట్లాడుతున్నాడు దీని మీద పూర్తిగా కూడా విచారణ చేస్తాం, ఎవరున్నా సరే వదిలిపెట్టొద్దు, ఇక ఎంతటి వారైనా సరే వదిలిపెట్టకుండా మాత్రం చర్యలు తీసుకోవాలి.
కేంద్ర మంత్రి
ఇంకా
ఇంకా చూడండి, ఇంకా ఆయనే మాట్లాడుతున్నాడు.
ఇది దైవికమైన విషయం, ఆగమ శాస్త్ర సంబంధమైన విషయం. కాబట్టి ఆ సంబంధంగానే నేను కూడా ఈ విషయంలో నేను మాట్లాడుతున్నాను.
సో గతంలో మీరు స్వామివారికి నివేదనలు సరిగ్గా చేయటం లేదని చెప్పి
గతంలో నైవేద్యాలు సరిగ్గా పెట్టలేదండి, ఆ విషయం తెలుసా మీకు? చూడండి, దీనికి సమాధానం
పాలక మండలి దృష్టికి కూడా తీసుకెళ్ళాను, అయినా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. మరి ఇప్పుడు ప్రభుత్వం మారాక స్వామివారికి నివేదనలు సక్రమంగా జరుగుతున్నాయి.
నేను గత ప్రభుత్వం నా పైన
గతంలో మనం వీడియో కూడా చేసాం.
చేసిన కొన్ని కోర్టు కేసుల వల్ల నేను ఆలయానికి దూరంగా ఉండవలసి వచ్చింది. అంటే ప్రధాన అర్చక పదవికి దూరంగా ఉండవలసి వచ్చింది. నేను ప్రధాన అర్చకుడిగా చేయవలసిన నా కార్యక్రమాలు నేను చేయ చేయకుండా నన్ను నిలిపివేశారు. కాబట్టి
ఇదిగోండి, ఇదేదో జగన్మోహన్ రెడ్డి మీద విమర్శతోనో లేదా వైసీపీ మీద కోపంతోనో లేకపోతే ఏదో ప్రశ్నించాలన్న వ్యూలో కాదండి. నేరుగా స్వయంగా ఈయన చెప్తున్న దానికే మేము కూడా చెప్తున్నాం. ఏమని చెప్పాడు ఈయన? గత ప్రభుత్వం ఒత్తిడితో నేను రాజీనామా చేయవలసి వచ్చింది, అక్కడ చాలా అవినీతి జరుగుతుందని నేరుగా ప్రధానంగా ప్రధాన అర్చకుడు అర్చకుడిగా చేసిన Ramana Deekshitulu గారు స్వయంగా ఆయన ప్రెస్ ముందరకు వచ్చి ఆయన తెలపడం జరుగుతుంది. మనం చూసుకున్నాం కదా. ఒక్కటి ఆలోచించండి, నేను ఏమంటున్నానంటే మీ రిలీజ్ అంటే ఇప్పుడు మన మతాన్ని ప్రేమించిన పక్క మతాన్ని గౌరవించాలని చెప్పి వాళ్ళ మతాన్ని వాళ్ళు విమర్శించుకుని పక్క వాళ్ళని నాశనం చేయడానికి వాళ్ళు చాలా అంటే చాలా కుయుక్తులు చాలా మంది చేశారు.
అవును.
అసలు రాజకీయ నాయకుడు అనేవాడు అసలు దేవాలయాలు అసలు కొన్ని చోట్లకి రాకూడదు. ఎక్కడైతే రాజకీయం వచ్చినా మొత్తం సర్వనాశనం అయిపోతుంది. అది ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు. ఏమంటారు దానికి?
అవును.
ఇంకోటి చూడండి
ఇప్పుడు ఎలా జరుగుతున్నది అనేది ఇప్పుడున్న ప్రధాన
చూడండి
అధికారుల దృష్టికి అధికారుల దృష్టికి తీసుకుపోవడం వరకే నా బాధ్యత అది. దాని మీద చర్యలు తీసుకోవడము, ఎటువంటి చర్యలు తీసుకోవాలనేది వాళ్ళు నిర్ణయించుకుంటారు, వాళ్ళ కారణాలు, నాకు సంబంధం లేదు.
ఫైనల్ గా ఒకటే, ఈయన ప్రెస్ ముందరకు వచ్చారు, మాట్లాడారు, అక్కడ చాలా అవినీతి జరిగింది, నెక్స్ట్ చాలా కల్తీలు జరిగాయి, నెక్స్ట్ స్వామివారి పేరు మీద ఎన్నో దోపిడీ కార్యక్రమాలు ఇంకా చాలా జరిగాయి. ఇవన్నీ నేను అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా కూడా వాళ్ళు ఎటువంటి స్పందించకుండా చూసి చూడనట్టు నిమ్మకి నీరు వ్యవహరించారని క్లియర్ కట్ గా చెప్తున్నారు. ఒకటి చెప్తాను, ఈ కూటమి ప్రభుత్వాన్ని కూడా మీరు చెప్తున్నారు ప్రజా ప్రభుత్వం ఏర్పడడం, ప్రజలు అదంటే ప్రజా పరిపాలన వంద రోజులైన మీటింగ్ పెట్టారు.
అవును.
మీరు ఈ వంద రోజుల్లో మీరు ఫస్ట్ చేయండి, ఫస్ట్ ఏం చేయండి, లా అండ్ ఆర్డర్ సెట్ చేసిన తర్వాత వెంటనే మీరు tirumala నుంచి ప్రక్షాళన మొదలెట్టారు. బాగా ఉంది, బాగుంది. ఇంకా చూడండి, tirumala కాదు ఆంధ్ర రాష్ట్రంలో ఇచ్చాపురం నుంచి అనంతపురం వరకు ఎన్ని దేవాలయాలు ఉన్నాయి, ఎంత అవినీతి జరుగుతుంది, ఇంకా ఇంకా ఏం జరిగే డెప్త్ గా లోతుగా వెళ్ళండి. ఇక్కడ మీరు రాజకీయం చేయండి, ఏ విధంగా రాజకీయం చేయండి, ఈ విధంగా రాజకీయం చేయండి. అసలు ఇప్పుడు ఈ కల్తీ ఎవరు చేశారు, ఎందుకు చేశారు, ప్రభుత్వ పెద్దలు ఎవరైనా ఉన్నారా, ఎవరు చేశారు, చేయించవలసి వచ్చింది, పూర్తి నివేదిక తీసుకుని వీళ్ళందరినీ చట్టరీత్యా చట్టపరంగా అయితే కఠినంగా అంటే కఠినంగా శిక్షించవలసిందిగా మేము కూడా డిమాండ్ చేస్తాం. నిన్న కూడా చూసుకున్నా chandrababunaidu గారు మీరు చాలా కూల్ గా ఉంటున్నారు, ఆ వాళ్ళు ఎలా మాట్లాడతారండి, ఆ మీరు ఇంకా శాంతం కాదు, ఎవరైనా సరే వాళ్ళు పూర్తి నివేదిక మీ దగ్గర ఉంది కాబట్టి వాళ్ళని చట్టపరంగా యాక్షన్ తీసుకోండి అంటున్నాం మేము. ఆలస్యం అమృతం విషం అన్నట్టుగా చెప్తున్నామండి. మీరు కనుక డిలే చేస్తే ఇందులో మీ పాత్ర కూడా ఉందని మేము అనుకుంటాం. సో మీ దగ్గర నివేదిక వచ్చింది కానీ వచ్చింది కాబట్టి as soon as possible action తీసుకోండి. ఎందుకంటే స్వయాన ప్రధాన అర్చకుడు కూడా ప్రెస్ ముందరకు వచ్చి ఇలా జరిగింది అలా జరిగింది అని ఆయన చెప్తున్నా కూడా మీరు ఇంకా ఇంకా చూద్దాం చట్టం తన పని తాను చేసుకుంటే నిర్లక్ష్యం వహిస్తే మాత్రం ఇంకా రానున్న రోజుల్లో చాలా అంటే చాలా ఇంకా జరుగుతాయి. అది వద్దు, అంతవరకు వద్దని నేను చెప్తున్నాను. సో వెంటనే యాక్షన్ తీసుకోండి. ఎవరు చేశారు, ఎక్కడ చేశారు, ఎందుకు చేశారు, ఎందుకు చేయవలసి వచ్చింది, వీలే చేశారా, ఎవరైనా వెనకాల నుంచి చేయించారా, లోతుగా దర్యాప్తు చేసి వాళ్ళందరినీ చట్టరీత్యా ఆ శిక్ష వేయవలసిందిగా మేము కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరపున ఈ వేదిక ద్వారా మేము కూడా మీకు ప్రశ్నించడం జరుగుతుంది. ఏమంటారు మీరు?
అంతే, ఎవరున్నా సరే ఎంతటి వారైనా సరే ఇగో దీంట్లో వదిలిపెట్టొద్దు. ఖచ్చితంగా ఆ చర్యలు అయితే గట్టిగా తీసుకోవాలి. మళ్ళీ ఒకసారి ఇట్లాంటి పునరావృతం కాకుండా గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం, ఇంకో ప్రభుత్వం అనేది కాదు. ఎవరైతే దాంట్లో వ్యక్తులు ప్రమేయంగా ఉన్నారో, ఎందుకంటే తప్పు ఎవరు చేసినా తప్పే, తప్పు ఎవరు చేసినా తప్పే కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి బరాబరుగా శిక్ష పడేటట్టుగా కూడా చర్యలు తీసుకోవాలి.
తప్పే. ఆ విధంగా మేము కూడా చట్టరీత్యా చర్యలు తీసుకోవాల్సిందిగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరపున మేము కూడా ఈ వేదిక ద్వారా మీకు డిమాండ్ చేయడం జరుగుతున్నాం. సో వెంటనే ఫోకస్ చేసి అసలు ఏమైనా కసరత్తు చేసి పూర్తిగా ఈ కేసుని యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ గా క్లోజ్ చేయవలసిందిగా ఈ ప్రభుత్వాన్ని మేము కూడా కోరడం జరుగుతుంది.